ఇక్కడ నేనే రాజు నేనే మంత్రి, పోలీస్ గీలీస్ కుచ్ నై జాంతా, అందరూ నా మాట వినాల్సిందే, లేకపోతే ఇక అంతే సంగతులు అంటున్నారట ఆ ఎమ్మెల్యే. అయితే గత కొద్ది రోజులుగా ఆ నియోజకవర్గంలో పోలీస్ శాఖ, అధికార పార్టీ నాయకుల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. స్థానిక రాజకీయ నాయకులకు పోలీస్ శాఖ మధ్య తలెత్తిన వివాదం ఇప్పుడు ఒక పొలిటికల్ వర్సెస్ పోలీస్ వార్గా మారింది. ముఖ్యంగా ప్రోటోకాల్ నిబంధనలు ఉద్దేశపూర్వకంగా విస్మరించారనే ఆరోపణలు తీవ్ర చర్చకు దారితీశాయి. ఇంతకీ ఆ నియోజకవర్గం ఏది, ఎవరా అధికారులు, ఆ నాయకులు? ఆ వివరాలు ఈ స్టోరీలో చూద్దాం.
ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి మాట వినేవాళ్లు కరువయ్యారు. టీడీపీ సీనియర్ నేత అయిన వరదరాజులరెడ్డి మాట ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అసలు చెల్లుబాటు కావడం లేదు. సహజంగా అధికార పార్టీ ఏరీ కోరి ఎస్ఐ, సిఐ, డీఎస్పీ స్థాయి అధికారులని తెచ్చుకుంటుంటారు. అయితే ప్రొద్దుటూరు ఎమ్మెల్యేకు ఆ అవకాశాన్ని పోలీస్, ప్రభుత్వ పెద్దలు ఇవ్వకపోవడం గమనార్హం. దీంతో ప్రొద్దుటూరులో పోలీసుల తీరుపై స్థానిక ఎమ్మెల్యే వరదరాజులరెడ్డితో పాటు టీడీపీ శ్రేణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే జిల్లా ప్రొద్దుటూరు 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కమాండ్ కంట్రోల్ సెంటర్ను రీఓపెన్ చేయడానికి వచ్చిన డీఐజీ కోయ ప్రవీణ్ ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా SP Nachiket Vishwanath, additional SP Prakash బాబుతో పాటు స్థానిక DSP Bhavana, sub division police అధికారులు పాల్గొన్నారు. సాంకేతిక పరిజ్ఞానంతో నేరాలను అదుపు చేయాలనే లక్ష్యంతో ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అయితే కార్యక్రమం జరిగినంతసేపు అందరి దృష్టి ప్రోటోకాల్ ఉల్లంఘనపైనే ఉంది. ఈ అభివృద్ధి కార్యక్రమం వెనుక దాగి ఉన్న అసలు వివాదం ఏంటంటే స్థానిక ఎమ్మెల్యే వరదరాజులరెడ్డిని పోలీసులు ఆహ్వానించకపోవడం. అధికారిక కార్యక్రమాలకు స్థానిక ప్రజాప్రతినిధిని ఆహ్వానించడం అనేది ప్రాథమిక ప్రోటోకాల్. కానీ ప్రొద్దుటూరు పోలీసులు ఆ నిబంధనలను పూర్తిగా విస్మరించారు. దీనిపై టీడీపీ శ్రేణుల నుంచి తీవ్రస్థాయిలో అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ప్రోటోకాల్ను ఉల్లంఘిస్తూ ఎమ్మెల్యేను ఆహ్వానించని పోలీసుల తీరుపై తెలుగు తమ్ముళ్లు భగ్గుమన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధిని దూరం పెట్టడం, ప్రోటోకాల్ను పాటించకపోవడం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమేనని టీడీపీ నాయకులు మండిపడుతున్నారు. గత కొద్దికాలంగా ప్రొద్దుటూరులో పోలీసుల తీరుపై ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి అసంతృప్తితో ఉన్నారనే విషయం బహిరంగ రహస్యం. నిజానికి ప్రోటోకాల్ ఉల్లంఘన అనేది ప్రొద్దుటూరులో కొత్త విషయం కాదు. పలుమార్లు పోలీసుల వైఖరిపై ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి హెచ్చరించినా వారి తీరులో మార్పు రాలేదని తెలుస్తోంది. రోజురోజుకు ప్రొద్దుటూరులో ప్రోటోకాల్ అంతరించిపోతుందన్న ఆవేదన ప్రతిపక్ష వర్గాల్లో వ్యక్తమవుతోంది.
ఇకపోతే ప్రజాసేవలో రాజకీయ నాయకులకు, ప్రభుత్వ యంత్రాంగానికి మధ్య సమన్వయం ఉండడం అత్యవసరం. ప్రోటోకాల్ అనేది కేవలం ఒక నియమం మాత్రమే కాదు, ప్రజాస్వామ్య వ్యవస్థలో అధికార వికేంద్రీకరణ, పరస్పర గౌరవాన్ని సూచించేది. ఇలాంటి వివాదాలు అభివృద్ధి కార్యక్రమాలపై ప్రభావం చూపకుండా ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రొద్దుటూరులో ప్రోటోకాల్ ఉల్లంఘనపై టీడీపీ శ్రేణులు వ్యక్తం చేస్తున్న ఆందోళన సమంజసమేనని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరీ ఇంత అధ్వానంగా పాలన సాగుతోందా అని ప్రొద్దుటూరులో ఏ ఇద్దరు కలిసినా మాట్లాడుకునే దుస్థితి పెదాయినా ఇది పాడులోకం. రాజకీయ చరమాంకంలో ఉన్నటువంటి వరదరాజుల రెడ్డి కాలానుగుణంగా పరిస్థితులకు తగ్గట్టు మారాలి, లేదంటే ఇలాంటి నిరాదరణ తప్పదని తెలుగు తమ్ముళ్ళంటున్నారు. మరి ఈ విషయంలో జిల్లా స్థాయి అధికారులు వెంటనే జోక్యం చేసుకుని ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రజాప్రతినిధులకు దక్కాల్సిన గౌరవాన్ని, ప్రోటోకాల్ను ఖచ్చితంగా పాటించేలా చర్యలు తీసుకోవాలని వారు సూచిస్తున్నారు. మొత్తానికి ఈ వివాదంపై పోలీసు ఉన్నతాధికారుల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది, ఈ పొలిటికల్ వర్సెస్ పోలీస్ వార్ ఎటు దారితీస్తుందో వేచి చూడాలి.